హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ ఓటింగ్కి వచ్చేటప్పుడు కూడా సంజన గారు టాప్ లెవెల్లో ఉన్నారు. ఏం పడుతుంది ఓటింగ్ అసలు. రాము అన్ని రీజన్స్ చెప్పినా అంత బ్యాడ్ అని చేసినా కానీ ఆమె కంటెంట్ ఏదో ఒకటి హౌస్లో ఏదో ఒకటి చేస్తుంది, ఏదో ఒకటి దేనో ద్వారా దేనికో ద్వారా కంటెంట్ క్రియేట్ చేయటం, ఏదో ఒకటి చేసినా సరే ఆ హౌస్ అంతా ఇన్వాల్వ్ చేయటం, తను మాట్లాడేదంతా కూడా చాలా క్లారిటీగా మాట్లాడుతుంది, చాలా తెలివైంది. ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలుసు, ఎక్కడ ఎలా ప్రేమించాలో తెలుసు, ఎక్కడ కంటెంట్ క్రియేట్ చేయాలో తెలుసు. తనకైతే కొంచెం అధికారం కావాలంతే, వేరేది ఏం లేదు, వేరేది మైనస్ ఏముండదు. కాకపోతే కోపం వచ్చినప్పుడు ఏమైనా అంటే తప్పితే తను లేకపోతే BB9లో కంటెంట్ అనేది లేదబ్బా, వేరే విషయమే లేదు అసలు. సంజన గుండే చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఓటింగ్ మరి ఈ రేంజ్లో పడుతుందంటే సంజన గారికి మరి ఎంత కంటెంట్ క్రియేట్ చేయకపోతే ఎంతమంది ఫ్యాన్ బేస్ ఏర్పడింది. మరి మీ ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు కామెంట్ చేయండి.